అందరికీ నమస్కారము. పనీర్ కర్రీ ఈ ప్రాసెస్తో చేసి టేస్ట్ చేసేద్దాం. ఇంకా ఇలా పెద్దవాళ్ళైతే చాలా ఈజీగా ఈ మసాలాలు హెల్తీగా చేసుకొని వేసుకునేవారు. ఇలా పల్లీలు వేయించేసుకోవాలి. ఒక గుప్పెడు నువ్వులు, ఒక కొబ్బరి చిప్ప వేయించేసుకొని, ఒక స్పూన్ గసాలు, రెండు లవంగాలు, ఒక విలాచి, కొంచెం పట్ట, ఇంక ఈ పేస్ట్ చేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకోవాలి. ఇంకా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, మళ్ళీ ఒక రెండు లవంగాలు, ఒక విలాచి, పట్ట, సాజీర తాలింపుకేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగినాక మనం చేసిన పేస్ట్ వేసుకోవాలి. పల్లీలు, నువ్వులు, కొబ్బరి కలిపి చేసాం కదా, మెత్తగా చేసుకోవాలి పేస్టు. కొంచెం వక్క ముక్క చేయకూడదు. పే మెత్తగా చేసుకుంటేనే గుజ్జు మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఇది కూడా ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, సాల్టు, అల్లం వేసుకోవాలి. వేసేసి మంచిగా ఆయిల్ తేలే వరకు వేగిన తర్వాత మనం ఒక రెండు మూడు ఉల్లిపాయలు మనకి ఎంత గ్రేవీ కావాలో చూసేసుకొని అవి పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయ పేస్ట్ తోటి కొంచెం గ్రేవీ వస్తుంది, మంచిగా కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఇదైతే వేగనీయాలి తప్పనిసరి. మనకు పల్లీల పేస్ట్ని అయితే వేగిన తర్వాతనే ఇంకా ఈ ఉల్లిపాయ పేస్ట్ మళ్ళీ వేగిన దాంట్లో పోసేయాలి. పోసి మంచిగా కలపాలి. వాటర్ ఇప్పుడే పోయకూడదు. ఇది కూడా మంచిగా ఆయిల్ తేలే వరకు ఉడకనివ్వాలి. ఈ పేస్టు, ఆ పేస్టు, ఉల్లిపాయ పేస్టు, మనం ముందు వేయించిన పేస్టు వేగిన తర్వాత ఇలా కారం వేసుకోవాలి. కారం వేసినాక మళ్ళీ ఇది మొత్తం కలిపేసుకొని కొంచెం ఉడికిన తర్వాత ఇంకా మనము గ్రైండర్కి వేసిన వాటరును మళ్ళీ కొంచెం వాటర్ పోసేసుకోవాలి. ఎందుకంటే ఇది బాగా మసలాలి, మసులుతేనే గ్రేవీ టేస్ట్ వస్తుంది. ఇంకా దీనికి కొంచెం వాటర్ పోసేసుకొని బాగా మసలనిచ్చేయాలి. ఆయిల్ తేలే వరకు ఉడకనివ్వాలి ఇలా కలిపేసుకొని వాటర్. పనీర్ కర్రీ అనగానే ఊరికే ఒకే రకం కాకుండా రకరకాలు చేసుకున్నామంటే రకరకాల టేస్ట్ చూడొచ్చు, ఒకే రకం కాకుండా. ఇలా బాగా గ్రేవీ మసులుతూ ఉంటేనైతే మనకి ఎర్రగా కట్టు రావాలి. వచ్చిన తర్వాత పన్నీర్ పీసులు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ చికెదనం వచ్చిన తర్వాత పన్నీర్ పీసులు వేసుకోవాలి. పన్నీర్ పీసులు వేసినాక కూడా మళ్ళీ కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అలా ఆయిల్ తేలుతూ ఉంటే కొంచెం ధనియా పొడి వేసుకుంటే సరిపోతుంది. మనం ముందే గరం మసాలాలు సరిపడా వేసుకున్నాము, సరిపోకపోతే కొంచెం పౌడర్ వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు పౌడరు. ఇలా అయింది మనకు కర్రీ రెడీ అయిపోయింది పన్నీర్ కర్రీ.